Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్. నేనైతే వీళ్ళతోనే వెళ్తున్నాను అనమాట. వాళ్ళకి తెలియదు కదా, నాకు కూడా తెలియదండి. వెళ్ళాను కానీ చాలాసార్లు రూట్ మాత్రం తెలియదు, మ్యాప్ వేసుకుని అయితే వెళ్ళాలి. సో మేము ఇప్పుడైతే బృందావన్ గార్డెన్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ చెప్పారు ఫస్ట్ అయితే బ్యాక్ వాటర్ అయితే చూసుకొని వచ్చేయండి, తర్వాత గార్డెన్కి వెళ్ళారని చెప్పారు. కానీ నేను అంతా రివర్స్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే గార్డెన్కి వెళ్ళాము, తర్వాత బ్యాక్ వాటర్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు అనమాట ఇది. సో చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చూడండి ప్లేస్ అంతను. ఫస్ట్ అయితే గార్డెన్ అంతా చూసుకొని తిరిగేసి వచ్చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే మేము ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాం బృందావన్ గార్డెన్ దగ్గరికి. ఇక్కడైతే కార్ పార్కింగ్ చేస్తున్నారు మా మరిది. ఇదేనండి చూడండి ఎంత బాగుందో కదా బయట అంతను. మేము వెళ్ళేటప్పుడు కూడా చాలా కూల్గా ఉందన్నమాట, మబ్బులేసి ఉంది, వర్షం పడేలాగా అట్లా ఉందన్నమాట. ఇదేనండి బృందావన్ గార్డెన్. చిరంజీవిది ఒక సాంగ్ ఉంటుంది కదా, అబ్బని తీయని దెబ్బ, ఆ సాంగ్ ఇక్కడే అయిందండి. చాలా చాలా బాగుంటుంది లొకేషన్. ఆ సాంగ్ ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. బృందావన్ గార్డెన్ అండి ఇది. ఇంతకు ముందు కూడా మేము చాలాసార్లు వచ్చాము, ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఈ గార్డెన్ అయితే చాలా బాగుంటుంది. షూటింగ్స్ కూడా ఇక్కడ చాలా వరకు అయ్యాయి అనమాట, చాలా సాంగ్స్. సో ఇక్కడ వచ్చే వాటర్ చూడండి ఎట్లా పడుతుంది అనమాట. ఫోటో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు, గాలికి వాటర్ వచ్చి ముఖం మీద పడిపోతుందండి ఇక్కడ ఫోటో తీసుకుందామంటే. సో ఆ పై వరకు ఉందండి, మేమైతే ఆ పై వరకు కూడా వెళ్ళలేదు. బయట ఇక్కడ బయట నుంచి కింద వరకు చూసుకొని ఇంకా అలా వచ్చేసామన్నమాట. ఇంకా చాలామంది వెళ్తున్నారు. ఇప్పుడైతే మేము మధ్యాహ్నం టైంలో ఇక్కడికి వచ్చాం కదా, అందుకే జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. ఈవినింగ్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఫుల్ రష్గా ఉంటుంది. దీని లోపలికి రావడానికి టికెట్ తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఫొటోస్ అయితే వేరే వాళ్ళు తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. చాలామంది ట్రిప్కి వచ్చే వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి. సో వాళ్ళైతే ఫోటో తీయమంటున్నారని చెప్పేసి ఫోటో తీస్తుంది చిన్న వాళ్ళకి. ట్రిప్ వాళ్ళైతే ఎక్కువ ఉంటారండి. మేము ఇక్కడ లోకల్లో ఇక్కడ ఉంటాం కదా మైసూర్లో, అంతగా పెద్దగా రాము. ఎప్పుడో ఒకసారి ఎవరైనా వస్తే మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వస్తే తీసుకొని అయితే వస్తామన్నమాట ఇలాగే. సో ఈ గార్డెన్ అంతా చాలా బాగుంటుందండి. ఆ పైన అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా అలా మేము కూడా ఫొటోస్ అవి కొన్ని తీసేసుకున్నాము, వీడియోస్ కూడా తీసామన్నమాట. నా రీల్స్ కూడా చాలా పోస్ట్ చేశానండి ఇక్కడ తీసినవి, బృందావన్ గార్డెన్లో తీసినవి.
సో ఇక్కడ నుంచి ఇది చూడడం అయిపోయిన తర్వాత ఇంక బ్యాక్ వాటర్ కూడా వెళ్తాము. నైట్ టైం అయితే వాటర్ డ్యాన్స్ ఉంటుందండి, వాటర్ డ్యాన్స్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకే బ్యాక్ వాటర్ వెళ్ళి చూసుకొని వచ్చేయండి, ఈలోపు నైట్ అవుతుంది కదా అక్కడ తిరుక్కొని వచ్చేసరికి అని చెప్పారనమాట మా హస్బెండ్. సో ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చేయడం వల్ల వాటర్ డ్యాన్స్కి అయితే మేము రాలేదండి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బ్యాక్ వాటర్కి వెళ్ళాలని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అక్కడైతే చాలా బాగుంటుంది, గుడి కూడా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆ లొకేషన్ కూడా ఫోటోషూట్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. అక్కడ తీనిస్తారో లేదో తెలీదు, ఫోటోషూట్ అదే అవుతుందో లేదో తెలియదు అనమాట. సో బ్యాక్ వాటర్ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. నేను చెప్పిన రూట్లో అయితే వీళ్ళు వెళ్ళడం లేదండి, మ్యాప్ వేసుకొని వీళ్ళ పాటుకు వీళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. నువ్వు కాక నువ్వేం ఏం చెప్పవు మంచిగా అని చెప్పేసి అన్నారు. వీళ్ళు మ్యాప్ వేసుకొని వెళ్ళడం వల్ల మాకు ఎంత తిప్పిందో చూడండి. అసలు బ్యాక్ వాటర్ అని కొడితే ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయిందనమాట. సో నేను అప్పటికే చెప్పాను ఇటు సైడ్ కాదు, మేము ఎప్పుడు ఇటు సైడ్ రాలేదని చెప్పాను అనమాట. అయినా నా మాట వినకుండా అయితే వచ్చాము. వచ్చి ఇక్కడ బుక్ అయిపోయామన్నమాట లాస్ట్కి. అయినా కూడా ఈ ప్లేస్ చాలా బాగుంది, ఇదే ఫస్ట్ టైం అంటే రావడము ఈ ప్లేస్కి అయితే. సో చాలా బాగుంది లొకేషన్ కూడా. ఇది బ్యాక్ వాటర్ అంటారంట కానీ తెలియదు, మేము ఎప్పుడు రాలేదు. సో మేము అనుకున్నది వేరే వాటర్ అనమాట. గుడి ఉంటుంది, అన్నీ ఉంటాయి, అది చాలా బాగుంటుంది అనమాట. అక్కడికి వెళ్దాం అనుకున్నాము కానీ ఇక్కడ ఏం లేదండి, వాటర్ తప్పించి. మా మరిదికి కూడా పెద్దగా నచ్చలేదు, కానీ మాకు బాగా నచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా కొన్ని రీల్స్ అయితే చేశాను. రూట్ చెప్తే నా మాట వినకుంటే ఇది బ్యాక్ వాటర్ అని చెప్పేసి ఇక్కడ తీసుకుని వచ్చిందట.
ఇగో బ్యాక్ వాటర్ వాటర్
నేను ఎప్పుడు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట.
బ్యాక్ వాటర్ అన్నావు కాదు, బ్యాక్ వాటర్.
మ్యాప్ వేసింది, గూగుల్ మ్యాప్ వేసి ఇక్కడ తీసుకొచ్చింది అనమాట.
ఇదో బ్యాక్ వాటర్ అన్ని
అలా బోట్లు వెళ్తున్నారు, వెళ్తావా?
మునిగిపోతే మన కష్టం.
పద, అక్కడ ఉన్నారు పద, ఆడవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ.
అక్కడ దగ్గర మరి చెరువు చూడలేదు ఏంటంటారు. రోడ్లు ఉండవా ఈ చెరువు?
ఇదేంటి చెరువు దగ్గరకు తీసుకొచ్చారు అనేసి అంటున్నారనమాట మా మరిది. సో ఇదైతే చాలా బాగుందండి. ఇది కూడా కావేరీ నీరే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి చిన్న గలలు వస్తున్నాయి అనమాట. సో ఎంత బాగుందో చూడండి, నాకైతే బాగా నచ్చిందండి ఇంక ఈ ప్లేసు. ఎలాగో తప్పై వచ్చేసాము, ఇంకా సరే వెళ్దామని చెప్పేసి దగ్గరికి అయితే వచ్చి ఇంకా అలాగ అక్కడ కొద్దిగా సేపు ఉండి మా చెల్లి మాత్రము మాకైతే ఫిఫ్టీ కిలోమీటర్లు తిప్పించి తిప్పించి ఇక్కడ తీసుకుని వచ్చిందండి. అసలు టైం వేస్ట్ అయితే బాగా అయిపోయింది మాకు దీనివల్ల. నేను ఎంత చెప్పాను కానీ నా మాట వినలేదు. సగం తోకొచ్చిన తర్వాత కూడా చెప్పాను వద్దు వెనక్కి వెళ్ళిపోదాం పదండి అని చెప్పాను. ఎవ్వరు కనిపించలేదన్నమాట, వెహికల్స్ కూడా ఏం లేవు. ఇప్పుడైతే వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మెయిన్ అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకెక్కడికో వెళ్ళిపోయామన్నమాట, రూట్ మిస్ అయిపోయి.
సో ఇప్పుడైతే ఆ గుడికి వెతుక్కొని వెతుక్కొని వెళ్తున్నాము, వేరే వాళ్ళకి అడిగాము. సో ఎప్పుడైనా సరే మ్యాప్ వేసుకొని వెళ్ళకండి, మ్యాప్ కూడా ఒక్కొక్కసారి రాంగ్ రూట్ చూపిస్తుంది అనమాట మీకు. సో ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే గుడి చాలాసార్లు వచ్చాను కానీ నాకైతే రూట్ కరెక్ట్గా గుర్తులేదనమాట, కన్ఫ్యూజ్ అయిపోయింది.
నాదా
సో ఫస్ట్ అయితే నేను కరెక్ట్గానే చెప్పాను తీసుకొని వచ్చేటప్పుడు, వీళ్ళే ఏం చేశారు మ్యాప్ వేసుకొని వేరే రూట్లో వెళ్ళిపోయారనమాట.
వచ్చినప్పుడు చలి ఇక్కడ
ముందుకు రాకుండా బ్యాక్కి వెళ్ళిపోయారనమాట.
ఇక్కడ కూడా ఎంత చల్లగా ఉంది చూడు.
ముందుకి తీసుకొని వచ్చారు కాదు ఇటు సైడ్ కాదని చెప్పింది మా చెల్లి, చెప్పేసి వేరే రూట్లో తీసుకొని వెళ్ళిపోయింది అనమాట.
ముడుచుకొని ముడుచుకొని ఉండే.
అంతా మా చెల్లి వాళ్ళని, నా మాట వినలేదండి. ఫైనల్ అయితే గుడికి అయితే చేరుకున్నామండి. కాకపోతే ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట, చాలా లేట్ అయిపోయింది, సిక్స్ అయిపోయింది అనమాట ఇక్కడికి వచ్చేసరికి. సో క్లోజింగ్ టైం అనమాట, క్లోజింగ్ టైంలో వచ్చామైనా సరే దర్శనం అయిపోయిందనమాట. దేవుడికి బాగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగుందండి గుడి మాత్రం, ఇప్పుడైతే చాలా బాగుంది. లోపలికి వెళ్ళాము, దేవుళ్ళు అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. అన్ని దేవుళ్ళకి దర్శనం చేసుకొని ఇంకా ఫైనల్ బయటకు అయితే వచ్చేసామన్నమాట. లోపలికైతే ఫోన్ ఎలా లేదండి, సో అందుకని ఫోన్లో అయితే తీసుకొని వెళ్ళలేదన్నమాట. తీసుకొని వెళ్ళాం కానీ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. సో వీడియో ఏం తీయలేదు, ఇంకా బయట ఇంకా అలా తీసామన్నమాట. ఇది వచ్చేసి కావేరీ నది అండి. మొత్తం మేము ఇంతకు ముందు రూట్ తప్పేమని చెప్పాం కదా, అది ఇది మొత్తం ఒకటేనండి, ఒకటే నది. సో ఇక్కడైతే గుడి ఉంటుంది, అక్కడ ఏం లేదు, ఖాళీ ప్లేస్.
ఫైనల్కి అయితే మళ్ళీ ఇక్కడికే వచ్చామన్నమాట. చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇవి కూడా కొనుక్కొచ్చాము.
సో ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మొబైల్స్ అయితే మా ఇద్దరివి స్విచ్ ఆఫ్ అయిపోతున్నాయండి. Bye friends.